మామిడి పళ్ళ సీజన్ అయితే ఇంకా అయిపోవచ్చింది, వర్షాలు కూడా పడిపోతున్నాయి కదా, అందుకనే ఇంకా లాస్ట్గా కొన్ని మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాము. కాయలు అయితే చూడటానికి చాలా పెద్దగా ఉన్నాయి. ఈసారి ఎందుకనో కానీ మామిడి పళ్ళు అంత టేస్ట్ అనిపించట్లేదు, కెమికల్స్ వేసి పండించేస్తారు కదా, అందుకనేమో ఆ స్వీట్నెస్సే లేదు. అయితే దొండకాయలను మంచిగా ఇలా శుభ్రం చేసేసి పొడుగ్గా కట్ చేసుకుని ఉప్పు, కారం, ఇంకా 2 స్పూన్ల శనగపిండి కలిపి పక్కన పెట్టేశాను. పక్కన ఆయిల్ హీట్ అవుతుంది, పోపు వేసేసుకుని అందులో ఈ దొండకాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇంకంతే, అది దాన్ని గరిటెతో కలుపుతుంటే అది వేగిపోతుంది. ఇక్కడేమో రసం పెట్టేశాను. మంచిగా స్మెల్ అయితే భలే బాగా వస్తుంది. అన్ని దినుసులు కలిపి వేశాను కదా, మంచిగా తొరులుతుంది. ఇది చాలా బాగా తొరిలితే ఇంకా బాగుంటుంది. ఇందులో నేను మిరియాలు, అల్లం, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కలిపి వేశాను. ఆ దినుసులు అయితే కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేశాను. ఇంకా టమాటో, కరివేపాకు ఇవన్నీ వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేస్తున్నాను. ఈ పోపు పెట్టేటప్పుడు కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని కొంచెం ఇంగు వేసుకుంటున్నాను, ఒక చిటికెడు ఇంగు వేస్తే మంచిగా అనిపిస్తుంది టేస్టు. ఇది కొద్దిగా చల్లారాకే నేను తాలింపు ఇందులో వేస్తాను, లేదంటే ఆయిల్ అంతా చిందిపోతుంది. దీన్ని ఒక పొంగు రానిచ్చి ఇంకా దించేస్తాను. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. బయట చల్లగా వర్షం పడుతుంది కదా, అందుకనే ఇలా మిరియాలు, అల్లం ఇవన్నీ వేసి ఇలా రసం పెట్టాను. మా పిల్లలకు కూడా కొంచెం లైట్గా జలుబు అయితే చేసింది. ఇంకా రైస్ కూడా వండేశాను. ఈ దొండకాయ కర్రీ కూడా ఫ్రై అయిపోతుంది. ప్యాన్ అయితే మార్చేశాను, అందులో సరిపోలేదు. ఇది కొంచెం వేయించుకోవాలి. ఇంకా కొద్దిగా కరివేపాకు వేశాను. ఇలా లాస్ట్లో కరివేపాకు వేస్తే బాగుంటుంది చూడటానికి కూడా, తినడానికి కూడాను. దీన్ని కొంచెం వేయించుతాను. మరి ఎక్కువ వేగిపోయినా క్రిస్పీగా ఉండి బాగోదు. ఈ మాత్రం వేగితే సరిపోతుంది.
ఒక్క ముద్ద రసంతో తింటే మనం ఎప్పుడు ఏది తిన్నా కూడాను చక్కగా అరిగిపోతుందని మా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. రసానికి అంత శక్తి ఉంది. జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ రసం కాసి పెట్టేవాళ్ళు. మా చిన్నప్పుడైతే ఇలా చెప్పేవాళ్ళు, ఎప్పుడు ఏది తిన్నా కూడాను రసం తింటే అది కూడా జీర్ణం అయిపోతుంది అని. మేమైతే భోంచేసేస్తున్నాము మా పిల్లలు మేము. మంచిగా వర్షానికి తగ్గట్టు ఇలా రసం దొండకాయ కర్రీ మాదైతే. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.